ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం.
రొద్దం పోలీస్ స్టేషన్ ఎదురుగా ఆందోళన చేపట్టిన మహిళలు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలంలో వినాయక చవితి వేడుకల్లో భాగంగా గత శుక్రవారం మండలంలోని సానిపల్లి గ్రామంలో గణేష్ నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. ఆ సమయంలో ఆ గ్రామానికి చెందిన రెండు సామాజిక వర్గాలకు చెందిన వ్యక్తులు ఘర్షణ పడ్డారు. అందులో ఓ సామాజిక వర్గానికి చెందిన రామాంజనేయులు మరో సామాజిక వర్గానికి చెందిన మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడంతో వారు శనివారం రొద్దం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు ఫిర్యాదు చేసిన వ్యక్తిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆదివారం ఓ సామాజిక వర్గం ప్రజలు ఉదయం నుంచి స్టేషన్ వద్దకు చేరుకున్నారు. సాయంత్రం 4 గంటలైన వారిని ఎందుకు అరెస్టు చేయలేదు అంటూ పోలీస్ స్టేషన్ ఎదుట రోడ్డుపై బైఠాయించిన గ్రామస్తులు పెనుకొండ పావగడ ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన చేపట్టారు. దీంతో ఎస్ఐ వారికి సర్ది చెప్పారు. అతడిపై శనివారమే కేసు నమోదు చేశామని, పలు గ్రామాల్లో గణేష్ నిమజ్జనం కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నామని, త్వరలోనే అతడిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ రోజు సాయంత్రం లోపు వారిని అరెస్టు చేస్తామని ఎస్ఐ నరేంద్ర తెలిపారు. దీంతో వారు ఆందోళన విరమించి వెనుదిరిగారు.
ఏమంటాడా సార్? వచ్చాడు, ఏమన్నాడు వాడా? మొన్నే తెంగ పోలీసులు ఇంకో తెంగుతారు అన్నాడు వాడు. మొన్న ఏం తెంగలేడు పోలీసుడు, ఇంకో తెంగుతాడు అన్నాడు రాత్రి.
నుంచి బట్టలేసుకొని ఊర్లోనే తిరుగుతున్నాడు. ఆయన ఎక్కడా పోలేదు, ఊర్లోనే ఉన్నాడు. చిన్నపల్లి ద్వారా పెద్దదూరపల్లి ఆయన సమక్షంలో ఉన్నాడు.
చెప్పండి, మాట్లాడక. మీకు ఏం జరిగింది అన్యాయం?
ఏం లేదన్నా, వినాయకులు ఎత్తుకుపోతాండ్రి. ఆడ వేరే వాళ్ళు వాళ్ళ కలర్ పూసి ముందుకు వాడు ఎల్లో చేసి మళ్ళీ మాకు పూసేసి వాడు ఏ బాయిలం జిల్లాలో మీ పూకులో ఎంత ఉంటే కొవ్వు మీకు అది చూస్తాను రాండే లేని జిల్లాలో అన్నాడు సార్.
ఎవరు అడిండేది?
వాడే.
ఓకే.
రామాంజీ. వాడు అన్నాడు. మేము కానీ అని నేను వెనక్కి తిరిగి ఎవరు నన్ను లెంజలు అంటాడని వెనక్కి తిరిగినాను.
ఓకే.
మా వాళ్ళంతా ఇప్పుడు వినాయక్ నేస్తానమ్మా, మీ సమయం కాదని నా ముందు ఈడ్చిపోయింది నాతో.
ఓకే.
ఈడ్చిపోతే మేము నేను పది స్టేషన్ దాకా వచ్చినాము.
పోలీసు
అంతా చెప్పినాము. సార్ ఏమన్నాడు, పట్టుకొస్తాము, మీకు న్యాయం చేస్తాము, పిలిపిస్తామమ్మా అని చెప్పినాడు. కేసు కట్టినాడు, కేసు కట్టినాడు. ఇప్పుడు మేము పొద్దున వచ్చిన వాళ్ళందరూ నాడోళ్ళంతాను పొద్దున్న మంటి కాసుకున్నాం. కాసుకుంటే వాళ్ళంతా వైసీపీ వాళ్ళంతా వాళ్ళు 50 మంది వచ్చినారు. వాళ్ళ తరపున వాళ్ళ ఆడవాళ్ళు కానీ వచ్చినారు, వాళ్ళ ఆడవాళ్ళు కానీ వచ్చినారు. వాళ్ళు వాడు రాకుండా వాళ్ళు ఎందుకు వచ్చారు ఇదాకి? వాళ్ళు ఎందుకు వచ్చారు? మాకు న్యాయం జరుగుతున్నారు. ఇప్పుడు సార్ కాకపోతే సార్ ఏమంటున్నాడు, పోలీసు పిలిపిస్తాను, పోలీసులు న్యాయం చేస్తాను అంటున్నాడు.
అంటే మీ పోలీసులు న్యాయం చేస్తాను లేదు.
చేస్తాను లేదు, న్యాయం జరగలేదు.
కోర్టులో చేస్తాడంట.
కోర్టులో సబ్మిట్ చేస్తాడంట.
చేస్తాడంట.
అంటే
పోలీసులు మీకు ఎవరు అని
ఎస్ఐ సార్ అని.
ఎస్ఐ సారు.
అంటే మీకు ఎస్ఐ సార్ న్యాయం చేయగలదు, స్టేషన్కి రండి, కోర్టుకు రండి అని చెప్పినారు.
కోర్టుకు అప్డేట్ చేస్తామంట.
3 ఏళ్ళు కాచి నాకు న్యాయం జరగాల.
అంటే ఇంక మీరే అయ్యాలి. వాడు మనకు నోటీస్ పంపిస్తాము, వాడు కోర్టుకు వస్తాడు, కోర్టులో
కోర్టులో చెప్పండి.
చేసుకోండి అంటాడు.
అంటే పార్టీలకు అతీతంగా చేస్తాను కదా, ఎట్లేదు పార్టీలకు అతీతంగా
మీసాలు మెలేసుకొని పోతున్నాడు, కాయిపోతాడు, మాకు తలకాయ పగిలిపోతాయి.
వాళ్ళు వైఎస్ఆర్, వాళ్ళు వైఎస్ఆర్, మేము టీడీపీ.
అయినా మీకే న్యాయం జరగలే.
వైఎస్ఆర్
మీకు ఇలా అధికారంలో ఉన్నా కూడా న్యాయం జరగలేదు.
అంటే వైఎస్ఆర్ వాళ్ళకి న్యాయం చేసి టీడీపీ వాళ్ళకి న్యాయం చేయలే.
వాడు లంజలన్నా మేము ఊర్లోకి ఏమాత్రం పెట్టుకొని పోవాలి మేము కూడా అని చెప్పాడు మాకు.
అంటే మీరు సవితమ్మ గారికి ఏమైనా తెలియజేశారా? సవితమ్మ దృష్టికి ఏమైనా తీసుకువెళ్ళారా? అక్క గారికి? అక్క ఏమన్నారు?
మేము మీకు న్యాయం చేస్తామని చెప్తున్నారు మేడం.
ఆయన కూడా
అంతే.
అవును.
కోర్టులో హాజరుపరిచే వరకు ఇంక మేము ఏం చేయాలి ఊర్లోనా?
చెప్పు చెప్పు, నువ్వు చెప్తాను. అంతే. మీకు పోలీస్ స్టేషన్లో న్యాయం జరగాలని అంతే, వేరే ఏం లేదు. ఇంకా
మీరు పోలీస్ స్టేషన్కి వచ్చారు కదా, ఎస్ఐ సార్ మీకు ఏమి న్యాయం చేశారా?
కేసు కట్టినాడు, కేసు తీసుకున్నాడు, కేసు
మొత్తానికి
ఇప్పుడు
మరి న్యాయం ఏం చేసినారు ఎస్ఐ సార్ మీకు? కోర్టు ప్రతి ఒక్కరికి కోర్టు ఉంటుందా, లేకపోతే ఏం శిక్షణ పోలీసు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు శిక్షణ చేసేలా?
శిక్ష చేయలేదు వాళ్ళు.
ఊర్లోనే
ఊర్లోనే
వాడు
అధికారంలో అధికారంలో
మీరు ఇంటికి పోండి, మీరు ఇంటికి పోండి, మేము వస్తామంటాడు. మేము ఇంటికి
కొంచెం
నువ్వు రా పెద్ద, నువ్వు రా.
పెద్ద
ఉండే మాకు న్యాయం జరగలేదంటే మేము ఎందుకు ఉండాలా చెప్పండి? ఎందుకు ఉండాలి మేము చెప్పండి? మాకు న్యాయం జరగాల అంతే.
ఎఫ్ఐఆర్ కట్టినాక న్యాయం ఎందుకు జరగలేదు అడగండి.
కాదు, మీరు సవితమ్మ అక్క గారికి కూడా తెలియజేయాలి కదా.
దగ్గరికి పోయినాము.
కేసు
అట్లా
ఎఫ్ఐఆర్ కట్టినాక న్యాయం ఎందుకు
బూత్ మాట మీరు ఎక్కడ సహకరించండి అంటే లేదు. అక్కగారు చెప్పినా కూడా సహకరించారు.
రావాలా?
50 మంది వచ్చింటే చెప్పండి, ఏమేమి జరిగిందంతా చెప్పండి.
ఏం చేసినారు, మీరు ఏం చేసినారు అంటారు. నువ్వెందుకంటున్నావు కోర్టుకు హాజరుపరుస్తాము అని? నోటీస్ పంపిస్తానంటే కోర్టుకు వచ్చినాక కోర్టులోకి పోవాలంటే మేము.
ఊర్లో
పోలీస్ స్టేషన్
ఏదైనా చేయొచ్చు.
ఏమైనా చేసినా వాడు?
అన్ని.